దొంగ అపవాది సాతాను చేసేది ఏంటి అని అంటే, బ్రతుకున్నాన్రా అంతే అన్న స్థితిలో వదిలి వెళ్ళిపోతాడంట వాడు. ఇక్కడ కూర్చున్న వారి స్థితి అలా ఎంతమంది ఉంది? ఆర్థిక పరిస్థితి పాడైపోయి, ఆరోగ్య పరిస్థితి పాడైపోయి, కుటుంబంలో సంతోష సమాధానాలు పాడైపోయి, ఎవరన్నా మాట్లాడుతుంటే వారి దగ్గర నుంచి వచ్చే సమాధానం ఏంటంటే బ్రతుకున్నామంతేనండి, మిగతా అన్ని కూడా పాడైపోయినాయి. జరగాల్సిన మేలు జరగట్లా, రావాల్సిన ఆశీర్వాదం రావట్లా, దేన్నైతే క్షేమం కోరుకుంటున్నామో ఆ క్షేమకరమైన పరిస్థితి రావట్లేదు. అన్ని విషయాల్లో నలిగిపోయి నలిగిపోయి ఏదో శారీరకంగా బ్రతుకున్నామంతేనండి కొన ప్రాణంతో అన్న వారు ఎవరైనా ఇక్కడ కూర్చుని ఉన్నారేమో, ఇదిగో ఈ వర్తమానం మీ కొరకే, ఈ మాట మీ కొరకే పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేస్తున్నారు. దేని చేత మీరు బంధించబడి ఉన్నారు, ఆ బంధకం వలన ఎంతగా మీరు నలగొట్టబడి ఉన్నారు, ఆ బంధకం వలన ఎంతగా మీరు బాధించబడి ఉన్నారు, చాలా ప్రాముఖ్యమైన విషయము. ఆ బంధకం ఎంతవరకు మిమ్మల్ని నలిపి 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 విరగ్గొట్టి ఆఖరికి ఎక్కడ నిలబెట్టిందంట? కొన ప్రాణంతో నిలబెట్టిందంట. అంటే.